Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ ఇంకా మనం చూసుకుంటే four hundred eighty points market అయితే డౌన్ అయ్యి fifty eight thousand eight hundred sixty seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి fifty eight thousand eight twenty three, highest high వచ్చేసి fifty nine thousand two hundred thirty two. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక four hundred to five hundred పాయింట్స్లో market ఒక మూమెంట్ జరిగింది. యాక్చువల్లీ హ్యూజ్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత సో మార్కెట్లో అనేది ఒక బిగ్ ఫాల్ అనేది కనిపించింది అనమాట. కంప్లీట్గా ఒక సెల్లర్స్ డామినేషన్ అయితే ఈరోజు మార్కెట్లో అయితే క్లియర్గా తెలుస్తుంది. అట్ the same time మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకోమో, మన ట్రేడ్ సెటప్ వర్కౌట్ అయిందో లేదో చెప్తా చూడండి. సో ఈరోజు మన ట్రేడ్ సెటప్ అయితే వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే నేను ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక ఒక బుల్లిష్ క్యాండిల్ కింద నిలాలి. అది గ్యాప్ డౌన్ అయినా గ్యాప్ అప్ అయినా ఒక బుల్లిష్ క్యాండిల్ కింద నిలిచి ఆ రెసిస్టెంట్ జోన్ అనేది బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. అప్పుడే మనం ఎంట్రీ తీసుకుంటాం. మరి రెసిస్టెంట్ జోన్ అనేది బ్రేక్అవుట్ అవ్వలేదు. ఓకేనా? ఫస్ట్ది ఇక్కడ మనకు మన ట్రేడ్ సెటప్ అనేది వర్కౌట్. నెక్స్ట్ ఏంటి, మనం యాజ్ పర్ ప్రైస్ యాక్షన్స్ బట్టి మనం నెక్స్ట్ యాక్షన్ అనేది తీసుకుంటాం అనమాట. సో ఇక్కడ మనకు ఏమనిపించింది అంటే చూ చూసారా, thirty minutes actually next fifteen minutes క్యాన్లో market ఒక ఫాల్ వచ్చింది. సో నేను యాక్చువల్లీ ఇక ఈ లెవెల్ నుంచి బ్రేక్అవుట్ అవ్వదు, మార్కెట్ ఈ లే ఈ రేంజ్లో కన్సల్టేషన్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, లేదా ఒక స్లైట్గా రికవరీ ఇక్కడ పాజిటివ్గా నిలుస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఇక్కడ మీకు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా మీకు ఒక అంటే ఒక రిజెక్షన్ ఇచ్చేసింది అనమాట. బట్ బయర్స్ కంట్రోల్లో ఉన్న మార్కెట్లో ఒక రిజెక్షన్ అయితే ఇచ్చింది. సో మీకు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా మార్కెట్ క్లియర్గా ఒక ఫాల్ అనేది కనిపిస్తుంది. బట్ ఈ ఫాల్ అనేది సో ఇది కంటిన్యూ అవుతుందంటే మండే మార్కెట్లో మనకు ఇంకొక ఫిఫ్టీన్ ఇంకో వన్ డే క్యాండిల్ ఫాల్ కనిపించాలన్నమాట. ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మళ్ళీ మార్కెట్ ఒక ఇంకా ఫాల్ అయ్యే అవకాశాలు ఉంది. అంటే ఇంక మళ్ళీ ఆల్ టైమ్ అని కాకుండా మళ్ళీ మార్కెట్ ఇంకా ఫాల్ అయ్యి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ లేదా fifty seven thousand fifty six thousand ఈ రేంజ్లో మార్కెట్ మళ్ళీ చక్కర్లు కొట్టే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? సో మనం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే మనం ఏ విధంగా అంటే ఆల్మోస్ట్ ఆల్ నేను ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకున్నాను. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎందుకు వెయిట్ చేశానంటే మీకు క్లియర్గా చెప్తే చూడండి. ఈ థర్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మనకు ఒకటి ఏంటంటే ఓకే ఈ ఈ క్యాండిల్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మనం ఎంట్రీ తీసుకోవచ్చు, మార్కెట్ ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశాలు ఉందని మనకు తెలుసు. సో దాన్ని బేస్ చేసుకొని నేను వెయిట్ చేశా. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే అసలు బయర్స్ అనేవాళ్ళు ఇన్యాక్టివ్లో ఉన్నారు. కంప్లీట్గా సెల్లర్స్ దగ్గర నుంచి ప్రెజర్ అయితే కంప్లీట్గా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఎంట్రీ తీసుకున్నా సరే ఇంక పక్కా ప్రాఫిట్ అనేది వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేశాను. అలాగే అనమాట, అలాగే అనుకున్నాను. అనుకున్న విధంగానే ఇక్కడ నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను. మళ్ళీ మార్కెట్ ఇక్కడ నుంచి ఒక బౌన్స్ బ్యాక్ అయితే అయింది. మనకు తెలుసు మార్కెట్ ఈ రేంజ్ వరకు పడుతుందని. సో దా దాన్ని బేస్ చేసుకుని మనం ఎంట్రీ తీసుకున్నాను అనమాట.
సో సక్సెస్ఫుల్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ మా స్లైట్గా ఒక బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ మార్కెట్ అయితే ఫాల్ అయింది. ఓవరాల్గా మార్కెట్లో ఈరోజు అయితే కంప్లీట్గా ఒక సెల్లర్స్ డామినేషన్ అయితే కనిపించింది. ఎందుకంటే గ్యాప్ డౌన్ అవ్వడం, at the same time market ఒక బేరిష్ క్యాండిల్ కింద నిలడం, అది ఒక క్లియర్గా ఒక డామినేషన్ అనమాట సెల్లర్స్ దగ్గర నుంచి. సో ఇంకా మండే మార్కెట్ ఎలా ఉండబోద్ది, మండే మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్ది చెప్తే చూడండి. మండే మార్కెట్ కూడా ఫాలో అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ బట్టి చూస్తే వన్ వీక్ మీద వన్ వీక్ క్యాండిల్ మీద బేస్ చేసుకుంటే మాత్రం వన్ వీక్ క్యాండిల్ అయితే స్టిల్ ఒక పాజిటివ్గానే ఉంది. కానీ ఈ ఈ వన్ వీక్ క్యాండిల్ ఒక హై, ఈ లో అనేది మనం ఒక రెసిస్టెన్స్ జోన్ కింద పెట్టుకొని ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ కింద ఫాలో అయితే మాత్రం ఇక్కడ మనం పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు మండే క్యాండిల్. ఓకేనా friends? First fifteen minutes candle అంటే ఈ ఈ మధ్యలో ఓపెన్ అవ్వాలన్నమాట మార్కెట్. ఈ ఈ one day candle middle of the price యాక్షన్లో ప్రైస్లో ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ ఫాలో అవ్వాలి, ఈ సపోర్ట్ జోన్ బ్రేక్ అవ్వాలి. బ్రేక్ అయిన తర్వాత అప్పుడు మనం ఎంట్రీ తీసుకోవచ్చు. ఎంట్రీ తీసుకుంటే మనం పుట్ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. మార్కెట్ ఫాలో అయితే మాత్రం ఈ లెవెల్లో ఫాలో అయ్యే అవకాశాలు ఉంది. ఓకేనా? సో ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ అంటే నెక్స్ట్ వీక్ క్యాండిల్ అనమాట. ఓవరాల్ క్యాండిల్ చెప్తాను. వన్ డే క్యాండిల్ కనుక వస్తే వన్ డే క్యాండిల్ కూడా కంప్లీట్గా ఒక ఇది కనిపిస్తుంది. సో మార్కెట్ కనుక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక వేరిష్ క్యాండిల్ రావాలి. ఏదైతే మనం చెప్పామో ఒక one week candle resistance zone అనేది అది బ్రేక్అవుట్ అనమాట, సపోర్ట్ జోన్. అది బ్రేక్అవుట్ అయితేనే మనం ఎంట్రీ తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో కలుద్దాం. Thanks for watching.